Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్దీ స్వీట్ రెసిపీ అనమాట. అదే వచ్చేసి క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్న అడిగినప్పుడు హెల్దీగా ఇలా సగ్గుబియ్యంతో క్యారెట్ వేసి పాయసం చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు ఉంటే కిస్మిస్లు కూడా వేసుకోవచ్చండి. వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి. ఇవి మంచిగా మంటను సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే నెయ్యిలోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుమునైతే వేసుకోవాలి. ఇది కూడా ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన క్యారెట్ తురుమును కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలండి. పాలు కూడా మంచిగా వేడవాలి. మంటను సిమ్లో పెట్టుకొని పాలు అనేది మంచిగా వేడి చేసుకోవాలి. తర్వాత ఇంకో సైడు దీంట్లో స్వీట్నెస్ కోసం మనం బెల్లం వాడుతున్నామండి. బెల్లం అనేది హెల్త్కి చాలా మంచిదన్నమాట. అందుకనే బెల్లం యూస్ చేస్తున్నాను. పంచదార వేసుకుంటే బాగుంటుంది, కానీ బెల్లం వేస్తే ఇంకా బాగుంటుంది. మన స్వీట్నెస్ తగ్గట్టుగా బెల్లం వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ అవసరం లేదండి. ఇంకో సైడు మన పాలైతే చక్కగా కాగిపోయినాయి కదండి. తర్వాత దీంట్లో మనం సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం అనేది ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవటం వలన సగ్గుబియ్యం అనేది త్వరగా ఉడికిపోతాయి. తర్వాత ఇంకో సైడ్ అయితే మన బెల్లం వాటర్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుమునైతే వేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా కొంచెం ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతూ ఉండగానే దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇలా తిక్కుగా అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. ఇలా తిక్కుగా అయిపోయిన తర్వాత దీనిని స్టవ్ ఆఫ్ వేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. మనం వేడి మీద బెల్లం వేస్తే పాలు అనేది విరిగిపోతాయి. అందుకనే కొంచెం కూల్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. ఏమన్నా నలకలు కానీ చెత్త కానీ ఉంటే పోతాయి అన్నమాట. ఇలా బెల్లం వాటర్ అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీ హెల్దీ అయిన క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళు భలే ఇష్టంగా తింటారు. దీంట్లో పంచదార కన్నా బెల్లం వేయండి, బెల్లం వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే అండి.
చూడండి ఎంత థిక్గా వచ్చిందో ఈ సగ్గుబియ్యం క్యారెట్ పాయసం అయితే. ఫైనల్గా కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పైన వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది, హెల్దీ కూడా. ఇంకా మనకి పండగలప్పుడు కానీ ఏదన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అయితే ఇట్లా దేవుడి దగ్గరికి నైవేద్యంగా ఈ ప్రసాదాన్ని కూడా హడావిడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ వచ్చేటప్పుడు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్ చేయమని అడిగినప్పుడు ఇట్లా ఒక 20 మినిట్స్లోనే ఈజీగా ఒక హెల్దీ స్నాక్ని అయితే ప్రిపేర్ చేసేయచ్చు. ఫైనల్గా మన క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.